నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కవితక్క బీసీ నినాదాల తైతక్క, చంద్రబాబుపై పొగడ్తల జల్లు ఎందుకు, ఏంటి అసలు అసలు ఈ తమ్నైల్ ఏంటి, ఈ వ్యవహారం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. కవితక్క బీసీల నినాదాల తైతక్క అని ఎందుకన్నానంటే, నిన్న మొన్నటి వరకు అసలు బీసీల ఊసే లేని కవితకి ఇప్పుడు సడన్గా బీసీలు గుర్తొచ్చారు. ఎందుకని అంటే ఆవిడ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నంత వరకు ఆవిడకి ఎటువంటి గుర్తింపు ఉండదు, ఎటువంటి పదవులు కూడా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆవిడకై ఆవిడే బీఆర్ఎస్ పార్టీతో కయ్యం పెట్టుకుని, అంటే సొంత తండ్రి పెట్టిన పార్టీతోటే కయ్యం పెట్టుకుని ఆవిడకై ఆవిడ బయటకు వచ్చేశారు అని చెప్పేసి ఒక వాదన ఉంది. అయితే కొంతమంది ఏమంటారంటే వాళ్లే వెళ్ళగొట్టారు, కవిత వ్యవహార శైలి నచ్చక ఆవిడ అవినీతి అక్రమాలకు పాల్పడుతోంది, లిక్కర్ వ్యవహారంలో ఆవిడ ప్రమేయం ఉంది అని చెప్పేసి తేలింది కాబట్టి ఆవిడని అరెస్ట్ చేశారు, ఆవిడ మీద కేసు ఉంది అని చెప్పేసి కూడా లిక్కర్కి సంబంధించిన కేసులు ఆవిడ మీద ఉన్నాయి కాబట్టి ఆవిడని బయటికి పంపించేశారు, పార్టీకి ఇబ్బందిగా మారిందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఎన్నాళ్ళున్నా తండ్రి చాటున ఉండాల్సిందే ఆ పార్టీలో ఉంటే, తండ్రి తర్వాత ఆ పార్టీని గనక హరీష్ రావు తీసుకున్నా కేటీఆర్ తీసుకున్నా వాళ్ళ వెనక ఉండాల్సిందే. ఎప్పటికీ ఈవిడ సీఎం హోదాలో అయితే ఉండలేదు. సీఎం అయినా అవ్వకపోయినా ఒక పార్టీ అధ్యక్షురాలి హోదాలో ఉండాలి అంటే ఆ పార్టీలో అయితే కుదరదు. ఇది తేలిపోయిన అంశం. సో కాబట్టి ఆవిడ అందుకే ఒక పార్టీ పెట్టుకోవాలనే కావాలని కయ్యం పెట్టుకుని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద నినా అంటే ఒక రకమైన ఆరోపణలు చేసేసి ఆవిడనేదో ఇబ్బంది పెడుతున్నారు, సఫోకేటింగ్కి గురవుతున్నాను నేను, నన్ను పట్టించుకోవట్లేదు, నా మీదే కుట్రలు కుయుక్తులు జరుగుతున్నాయి, నా ఓటమికి కారణం వాళ్లే, కేసీఆర్ ఏం అవినీతి చేయలేదు, కాళేశ్వరంలో అవినీతి కావచ్చు, ఇతరత్ర అవినీతులు కావచ్చు, అన్నీ కూడా హరీష్ రావు సంతోష్ రావు వల్లే జరిగాయి, కేసీఆర్కి ఏ పాపం తెలియదు, ఆయన శుద్ధపూస అని చెప్పేసి ఆవిడ మీడియా ముందు మాట్లాడారు. ఇవన్నీ మనం చూసాం. సో ఆ తర్వాతనే మరీ అంటే ఇంకా ఎక్కువ వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చింది. అంటే ఆవిడకి కావాల్సింది కూడా అదేనేమో. అందుకే ఆవిడ ఈ మధ్య కాలంలో నేను తీసుకున్నది బీసీ స్టాండ్, బీసీలకి న్యాయం జరగాలి, తెలంగాణలో బీసీల ప బీసీల తరపున నేను పోరాటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ మధ్య బీసీ నినాదం అనేది ఆవిడ ఎత్తుకుంది. సో అసలు ఎందుకు ఇలా బీసీ నినాదం ఎత్తుకుంది అని అంటే కనుక మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఆ మధ్య కులగణన సర్వే అనేది చేపట్టింది, అధికారంలో ఉన్న తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. సో దాంట్లో ఏం తేలిందంటే దాదాపుగా యాభై ఏడు శాతం బీసీలు తెలంగాణలో ఉన్నారు అని చెప్పేసి. సో అంటే ఆ బీసీలందరికీ దగ్గర అయితే ఖచ్చితంగా ఈవిడకి అంటే ఓటు బ్యాంకు ఒకటి ఏర్పడుతుంది అని చెప్పేసి ఆవిడ భావన. సో అందుకనే గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎప్పుడైతే వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నారో అప్పట్లో ఏనాడు బీసీల మాట ఎత్తని, బీసీల ఊసే ఎత్తని కవిత ఇప్పుడు సడన్గా బీసీల మీద ప్రేమ కురిపిస్తోంది, బీసీల నినాదాన్ని ఎత్తుకుంది. అంటే కవితక్క చేస్తున్న తైతక్కలాగా దీన్ని చూడొచ్చు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నమాట. సో అందుకనే దీన్ని బీసీ కవితక్క బీసీ నినాదాల తైతక్క అని చెప్పేసి అన్నాను. సో అయితే ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. గతంలో ఏనాడు కూడా ఆవిడ తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు, తాను ఎంపీగా ఉన్నప్పుడు అసెంబ్లీ ఎదుట పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పేసి ఎప్పుడూ కోరని కవిత అసలు బీఆర్ఎస్ పార్టీ దిగిపోయిన తర్వాత కొన్నాళ్ళకే అసెంబ్లీ ఎదుట పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పేసి ఆవిడ నినాదాన్ని ఎత్తుకుంది. సో ఏంటి ఈ సడన్ మార్పు ఏంటి? పూలే మీద సడన్గా ఇంత భక్తి ఎందుకు వచ్చింది? బీసీల మీద ఇంత ప్రేమ ఎందుకు వచ్చింది? అందులోనూ ఈ మధ్య కాలంలో ఇంకొకటి గమనించారా మీరు? చంద్రబాబు లోకేష్ మీద ఒక్క మాట కూడా నెగిటివ్గా మాట్లాడడం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తెలంగాణలో తెలుగుదేశం పార్టీని లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో అటు కేసీఆర్ కావచ్చు, ఇటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, ఎంతలా నిప్పులు చెరిగారో ఆ పార్టీ మీద అనేది మనమందరం చూసాం. సో అసలు చంద్రబాబు నాయుడిని ఏకంగా కేసీఆర్ అయితే the most dirtiest politician in India is Chandrababu అని చెప్పేసి చాలా స్టైలిష్గా చెప్పాడు. సో దాన్నే ఆ అంటే ఆ తాలూకా భావజాలాన్నే కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు వ్యక్తపరిచారు. కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా అంటే ఆ పార్టీ తెలంగాణలో లేదు, ఇక ఆ పార్టీకి మనుగడ లేదు అని అనుకున్న తర్వాత కూడా ఆ పార్టీ మీద చంద్రబాబు మీద విషం కక్కడ మాత్రం ఎక్కడా తగ్గలేదు. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా ఇక్కడ ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగులు హైదరాబాద్లో చంద్రబాబుకి అనుకూలంగా నినాదాలు చేస్తూ, ర్యాలీలు చేస్తూ, బంద్లు నిరసనలు చేయటం మొదలుపెట్టారో, అంటే ఏపీలోని ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి, ప్రభుత్వ తీరుకి వ్యతిరేకంగా ఏవైతే నిరసనలు చేయడం మొదలుపెట్టారో ఆ నిరసనలకు కూడా కేటీఆర్ ఒప్పుకోలేదు. అంటే చంద్రబాబుకి ఏమాత్రం మేలు జరుగుతుంది అని అనుకున్నా కానీ వాళ్ళు వ్యతిరేకించారు. సో మరి అలాంటి ఫ్యామిలీలో ఉన్న కవిత ఇప్పుడు సడన్గా చంద్రబాబు మీద ప్రేమ కురిపిస్తుంది అంటే అది అంటే హృదయంలో నుంచి పొంగుకొచ్చిన భక్తి, ప్రేమ, ఆప్యాయత అనుకోవచ్చా, లేదా కేవలం రాజకీయ అవసరం కోసం అనుకోవాలా? సో దీని గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే బీసీల మీద సడన్గా కవితకి ఎందుకంత ప్రేమ పుట్టుకొచ్చింది, ఇది హృదయాంతరాళంలో నుంచి వచ్చిన ప్రేమ, ఆప్యాయత బీసీల మీద కవితకి ఉన్నది అని అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. లేదా ఇది కేవలం రాజకీయం కోసం కపటి కపట ప్రేమని చూపిస్తోందా కవిత అనేది కూడా తెలియచేయండి. సో అయితే ఇక్కడ చంద్రబాబు మీద అంటే ఒక రకంగా భక్తి చూపించడమా, లేకపోతే ఒక రకంగా దగ్గర అవ్వాలనుకోవడమా తెలుగుదేశం పార్టీకి, ఎందుకు బీసీలకి దగ్గర అవ్వాలనుకుంటుంది, చంద్రబాబును ఎందుకు పొగుడుతుంది, ఇలాంటివన్నీ చూసుకుంటే కనుక ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఎందుకని అంటే గతంలో చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి బీసీల్లోనే ఎక్కువ బలం ఉంది. ఇప్పుడు అంటే తెలంగాణలో విషయం చెప్తున్నాను, ఇప్పుడు కూడా ఏపీలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాయి అంటే బీసీల ఓటు బ్యాంకు వాళ్ళకి ఉంది కాబట్టే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో గతంలో తెలంగాణలో కూడా వాళ్ళు ఎక్కువ సీట్లు అంటే రాయలసీమలో వాళ్ళకి ఏదైతే తెలుగుదేశం పార్టీకి, అంటే నేను చెప్తోంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి విషయం, రాయలసీమలో ఏదైతే వాళ్ళకి ఓటు బ్యాంకు తక్కువగా ఉంటుందో దాన్ని తెలంగాణలో భర్తీ చేసుకునే విధంగా, అంటే అక్కడ రాని సీట్లు తెలంగాణలో వచ్చే విధంగా ఉండేవి. కాబట్టే తెలుగుదేశం పార్టీ అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కావచ్చు, తొంభై తొమ్మిదిలో కావచ్చు అధికారంలోకి రావడానికి కారణం, ముఖ్య కారణం తెలంగాణలో వచ్చిన అసెంబ్లీ సీట్లే. సో ఆ అసెంబ్లీ సీట్లు ఎందుకు వచ్చాయి? బీసీలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు మనం చంద్రబాబుకి దగ్గరగా ఉన్నాము అని అంటే చంద్రబాబుని వ్యతిరేకంగా లేకుండా ఆయనకు అనుకూలంగా ఆయన్ని పొగుడుతూ ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ, అంటే ఆయన మీద ఎటువంటి నెగిటివ్ కామెంట్స్ చేయకుండా ఉంటే చాలు మనకి బీసీలు దగ్గర అవుతారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా అంటే పార్టీ తెలంగాణలో లేకపోయినా, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేకపోయినప్పటికీ కూడా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకంటూ ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, ఓటు బ్యాంకు కూడా ఉంది. సో అందుకని కవిత ఇప్పుడు అంటే ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేతకు అనుకూలంగానే మాట్లాడుతున్నారు ఈ మధ్య కాలంలో. సో ఇక్కడ మనం చూసాం కదా, ఏదైతే తిరుపతిలో ఆవిడ ఈ మధ్య పర్యటించారు, స్వామివారి దర్శనం కూడా చేసుకున్నారు. దర్శనం చేసుకోవడానికి ముందు ఇక్కడ హాతీరాం బాబా మఠం దగ్గరికి వెళ్ళారు. వాళ్లే ఆవిడకి ఆహ్వానం పలికారు, ఈ మఠాన్ని కూల్చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అంటుంది, మీరు ఒకసారి మాట్లాడండి అని చెప్పినప్పుడు ఆవిడ మాట్లాడారు. మాట్లాడి ఇది వాళ్ళకి కొంత ఆధ్యాత్మికతతో కూడుకున్న మఠం, దీన్ని కూల్చేయొద్దు అని అడిగినప్పుడు చంద్రబాబు చాలా సానుకూలంగా స్పందించి దాన్ని కూల్చము అని చెప్పేసి చెప్పారంట. అలాగే దీన్ని ఇంకా అభివృద్ధి చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి అడిగినప్పుడు కూడా సానుకూలంగా స్పందించారు అని చెప్పేసి ఆవిడే చెప్పారు. సో ఇది ఇప్పటి కవిత. కానీ ఒకప్పుడు కవిత అయితే ఏం చేసేవాళ్ళో తెలుసా? వెళ్ళి ఏపీలో సెక్రటేరియట్ ముందే కూర్చొని ధర్నాలు చేసేసి డామ్ డూమ్ అని చెప్పేసి పెద్ద అంటే ఒక డ్రామా క్రియేట్ చేసేవాళ్ళు. మీరు ఎంత ధైర్యం లేకపోతే అక్కడ బీసీల మఠాన్ని కూల్చేస్తానంటారా, సో హాథీరామ్ మఠాన్ని కూల్చేయడానికి మీరెవరు అని చెప్పేసి ఒక అంటే ఒక రచ్చ రచ్చ రంబోలా చేసేసేవాళ్ళు అనమాట కవిత. సో కానీ ఇప్పుడు ఏంటంటే చంద్రబాబుకు అనుకూలంగా ఉండాలి కదా, ఎందుకంటే తెలంగాణలో ఆ బీసీల ఓటు బ్యాంకు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీల ఓటు బ్యాంకు ఇంకా అలాగే ఖాళీగా ఉంది. వాళ్ళు తప్పక మొన్న కాంగ్రెస్తో జల్లయ్యారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదు. పోటీ చేయకపోవటం వల్ల వాళ్ళు కాంగ్రెస్తో ఏకమయ్యి అంటే బీఆర్ఎస్కి వ్యతిరేకంగానే ఉన్నారు ఆ బీసీలు. సో ఆ బీసీలు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి అంటే అక్కడ లేదు కాబట్టి, మొన్న ఎలక్షన్లో రేస్లో తెలుగుదేశం పార్టీ లేదు కాబట్టి వాళ్ళు కాంగ్రెస్తో జత కట్టారు. సో ఇప్పుడు కవిత ఉద్దేశం ఏంటంటే ఈ బీసీలందరినీ కూడా తన వైపు తిప్పుకోవాలి అని చెప్పేసి, తెలుగుదేశం పార్టీ ఎటు ఇక్కడ లేదు, నేను తెలుగుదేశం పార్టీ అధినేతతోటి సఖ్యతగా ఉంటే గనక, వాళ్ళతో సానుకూలంగా ఉంటే గనక, వాళ్ళతో ఆప్యాయంగా అనుబంధంతో ఉంటే గనక ఖచ్చితంగా ఈ బీసీలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే బీసీలు కూడా నా వైపు కదులుతారు, నేను కూడా నాకు నాకంటూ సపరేట్ ఓటు బ్యాంకుని క్రియేట్ చేసుకోవచ్చు. తండ్రి ఓటు బ్యాంకు అంటే కూతురుగా ఎటు కొంత ఓటు బ్యాంకు వస్తుంది, బీఆర్ఎస్ నుంచి ఎంతో కొంత ఓటు బ్యాంకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ బీసీలని కనుక నేను కలుపుకుంటే నాకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అవుతుంది, నాకంటూ నా నేను పెట్టబోయే పార్టీకంటూ ఒక ఓటు బ్యాంకు క్రియేట్ అవుతుందని చెప్పేసి కవిత ఆలోచన. సో అందుకనే ఈవిడ ఇప్పుడు బీసీ జపం చేస్తోంది. కొత్తగా బీసీల మీద ఎటువంటి ప్రేమ పుట్టుకొచ్చిందా అని చెప్తే చెప్పలేం మనం. ఎందుకని అంటే దానికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోతుంది కవితకి ఇప్పటికిప్పుడు ఎందుకు బీసీల మీద ప్రేమ పుట్టుకొచ్చింది, ఇది కాకుండా ఇది కాకుండా ఎందుకంటే ఓటు బ్యాంకు విషయం అనేది కాకుండా అని అడిగితే మాత్రం క్వశ్చన్ బ్యాంకే. నా దగ్గర అయితే సమాధానం లేదు, మీ దగ్గర ఏమన్నా సమాధానం ఉంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి ఎందుకు అనేది. అంటే నేనైతే మాత్రం కేవలం ఓటు బ్యాంకు కోసమే ఇప్పుడు కవిత బీసీ భజన చేస్తోంది, బీసీలను వెంటేసుకుని అంటే బీసీల కోసం వాళ్ళని వెంట పెట్టుకుని ధర్నా కార్యక్రమాలు చేస్తుంది. సో చూడండి ఇక్కడ, సో మీకు అంటే ఎంత క్లియర్గా కనిపిస్తుందో, సాక్షాత్తు తన కుమారుణ్ణి కూడా ఇక్కడికి తీసుకొచ్చేసింది, రోడ్ల మీదకి తీసుకొచ్చి ధర్నాలు చేయించే పరిస్థితి ఏర్పడింది. మొన్నటి వరకు కవిత కుమారుడు ఎలా ఉంటాడనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మాత్రమే తెలుసు. తెలంగాణ సమాజం మొత్తానికి ఇప్పుడు ఈ ప్లకార్డులు చేత పట్టించి రోడ్డు మీద కూర్చోబెట్టేసి తన కొడుకును కూడా రాజకీయాలకి అంటే దగ్గరగా తీసుకొచ్చిన అంశాన్ని మనం చూస్తున్నాం. సో ఇది ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న వ్యవహారం. గతంలో చూసుకుంటే మనకి ఏనాడు కవిత ఈ స్థాయిలో గ్రౌండ్ అంటే గ్రౌండ్ లెవెల్లో కిందకు వచ్చేసి పూర్తిగా కిందకు వచ్చేసి అప్పుడెప్పుడో తెలంగాణ ఉద్యమ సమయంలో తప్ప మనకి కవిత ఈ స్థాయిలో కిందకు వచ్చేసి ఉద్యమాలు చేయడం అనేది మనం చూడలేదు. కేవలం ఇప్పుడు బీసీల కోసం ఉద్యమాలు చేస్తుంది అని అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయమే అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? కవితకి ఇప్పటికిప్పుడు బీసీల మీద ఎందుకు ప్రేమ పొంగుకొచ్చింది? కవిత ఇప్పటికిప్పుడు చంద్రబాబు మీద ఎందుకంత ఆప్యాయత కురిపిస్తుంది? గతంలో తన తండ్రి డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఇన్ ఇండియా అని చంద్రబాబు అన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది వరకు వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ మీద నిప్పులు చెరిగిన చెరిగినప్పుడు మరి ఇప్పుడు సడన్గా తెలుగుదేశం పార్టీ అధినేత మీద కానీ లేకపోతే లోకేష్ మీద కానీ పల్లెత్తి మాట అనకుండా ఉండటానికి కారణం ఏంటి? సో ఇదంతా కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.